shatavahanulu సాహిత్యము అనగానే అందరికీ గుర్తుకొస్తుంది గాథా సప్తశతి. ఏమిటి గాథా సప్తశతి? 2008లో గ్రూప్స్లో ఏపీ హిస్టరీని పరిచయం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చూస్తే గాథా సప్తశతి పైన బిట్లు వచ్చాయి. వచ్చిన ప్రతిసారి కొత్తగా వస్తున్నాయి. కానీ వచ్చిన సమాచారం ఏముంది ఆల్రెడీ ఒక్క సెకండ్ ఆలకించండి. గాథా సప్తశతి దానిని ఏ భాషలో ఉంది అని అడిగాడు. మీకు తెలుసు ప్రాకృతం అని. దాన్ని మరింత అడ్వాన్స్డ్గా ఎలా అడగచ్చో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను. రెండు, గాథా సప్తశతిని ఎవరు రాశారు, ఇది కూడా అడిగాడు. నెక్స్ట్ అంటే మూడవది, గాథా సప్తశతి దేనితో మొదలవుతుంది, ఇది కూడా అడిగాడు. ఇప్పుడు మీరు 2024కు ఎగ్జామ్ రాస్తున్నారు. సో 2008లో ఇది సిలబస్ వచ్చింది, అంటే 16 సంవత్సరాలు. 16 సంవత్సరాల్లో 3 బిట్లు గాథా సప్తశతి పైన వచ్చాయి. లిటిల్ బిట్ ఒకటి వచ్చి ఉండొచ్చేమో చెప్పలేను. మూడు మూడు రకాలుగా వచ్చాయి కదా. మళ్ళీ దీనిపైన బిట్ వస్తే ఎలా వస్తుంది? ఈ మూడు చదువుకొని వెళ్ళిపోదామా, కొత్త సమాచారం తీసుకుందామా? appsc ట్రెండ్ ఏంటి? అడిగిన ప్రతిదీ కాలం గడిచే కొద్దీ కొత్త పద్ధతిలో చాలా సరికొత్తగా అడగడం appsc ట్రెండ్. సో రైట్, ఆ ట్రెండ్ ఏంటన్నది నేను చెప్పబోతున్నా. ప్రతి పరీక్షకు ఆ బిట్టు రావడానికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ఇక్కడ సరిచేద్దాం మిత్రులారా. ఇప్పుడు చూడండి, గాథా సప్తశతి ఫస్ట్ నేను చూస్తే హాలుడు అన్నాడు ఇది ఒక అమృత కావ్యము అన్నాడు. తనకు తానే చెప్పుకున్నాడు ఇది అమృత కావ్యము అన్నాడు. మరి ఈ హాలుడు అనేటువంటి ఈ శాతవాహన రాజు ఈ గాథా సప్తశతిని ఏ భాషలో రాశాడంటే మీకు అందరికీ తెలుసు ప్రాకృత. కానీ ఇక్కడే అడ్వాన్స్డ్గా చదవాలా, మరాఠా లేక మహారాష్ట్ర ప్రాకృతం. సో మరాఠా ప్రాకృతం ఇలానే రాయొచ్చు, లేదా మహారాష్ట్ర ప్రాకృతం అని రాయొచ్చు. ఇది నేను ఈవేళ కొత్తగా చెప్పలేదు, నిన్న చెప్పాను, మొన్న చెప్పాను, సంవత్సరాల తరబడి చెప్తూనే ఉన్నాను. ఇది మహారాష్ట్ర ప్రాకృతం. మిత్రులారా, మహారాష్ట్ర ప్రాకృతం అని చెప్పబడినటువంటి ఈ యొక్క హాలుడు అనేటువంటి ఇది ఇందులో ఏమి ఇతివృత్తం చేశాడు? గాథా సప్తశతి అంటే అర్థం ఏంటో తెలుసా? గాథ అంటే ఒక కథ అనుకోండి, సప్త అంటే 7, శతి కాకుండా శత అంటే 100, అంటే 700 కథలకు సంబంధించి ఇది సంకలనం చేయబడింది. సంకలనం ఎందుకన్నానో తెలుసా? ఆల్రెడీ స్వయంగా రాయలా, ఆల్రెడీ అనేక మంది కవులు, పురుష మరియు మహిళ స్త్రీలు రాసినటువంటి దాన్ని 700 కథలు మనవాడు తీసుకున్నాడు మిత్రులారా. ఈ 700 కథలు ఏ యొక్క స్వభావాన్ని కలిగి ఉన్నాయి? శృంగారభరితమైనవి.
ఏమిటివి? శృంగారభరితమైనవి. అందుకే ఆనాడు గ్రామీణ పల్లె పడుచుల యొక్క హృదయాలను ఈ యొక్క గాథలలో ప్రస్ఫుటంగా వ్యక్తీకరించాడు. ఇది బిట్టు. గ్రామీణ పల్లె స్త్రీల గురించి గాథా సప్తశతి మనకు వివరిస్తుంది. మిత్రులారా, ఈ గాథా సప్తశతి అనేటువంటి దాన్ని మనం చూస్తే దీనిపైన ఆయన ఆ రోజుల్లో ఉన్నటువంటి మృగాంక, మకరంద, శశిప్రభ, మాధవి ఇలాంటి కవులు, పురుష కవులు మరియు స్త్రీలు, వీళ్ళు మృగాంక, మకరంద పురుషులు, మాధవి, శశిప్రభ స్త్రీలు, వీళ్ళందరూ కూడా అనేక కావ్యాలు రాశారట. వీరందరి నుంచి 700 కథలు మనవాడు తీసుకుని రాశాడు. ఇది అమృత కావ్యము అని అన్నాడు. కానీ ఇందులో ఇది శివస్తోత్రముతో మొదలవుతుంది. దేంతో మొదలవుతుందండి? శివస్తోత్రముతో మొదలయ్యి దేనితో అంతమవుతుంది? ఇది గౌరీ స్తోత్రంతో అంతమవుతుంది. ఇక్కడ బిట్టు రాదు, ఆల్రెడీ అడిగేశాడు. కాబట్టి ఇది ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ అంతమవుతుంది అనేది చూడాలి. శాతవాహనుల లేక ఆనాటి ఆంధ్ర పరిస్థితి యొక్క సాంఘిక, ఆర్థిక, మత విషయాల గురించి ఇది వివరిస్తుంది. ఇది చాలా important. It was well described about social conditions and financial conditions. ఇంకొంచెం స్టైల్గా చెప్పాలంటే financial conditions and religious conditions. ఈ మూడు విషయాల గురించి ఇది వివరిస్తుంది మిత్రులారా, ఇది వివరిస్తుంది. అయితే ఇందులో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మీరు ఈ యొక్క గాథా సప్తశతి అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గాథా సప్తశతి పైన అనేక మంది కృషి చేశారు. బండార్కరు, మిరాసి, ఇంకా అందరూ కూడా. కానీ ఒక వ్యక్తి మాత్రం గొప్పగా కృషి చేసి ఒక పరిశోధన కృతిని వెలువరించారు. అతని బిట్టు మీకు అడుగుతాడు, వెబర్. వెబర్ చాలా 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 ఇంపార్టెంట్ మిత్రులారా. వెబర్ అనేటువంటి అతను ఈ దీనిపైన సో అనేకమైనటువంటి వేల ప్రతులను పఠించి పరిశోధించి ఒకదాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత అందరూ ఈ యొక్క వెబర్ దాన్నే పాటించడము జరిగినది. అర్థమవుతుందండి? ఇది చాలా ప్రముఖమైనదిగా మీరు తీసుకోవాలి. సో కాబట్టి దీన్ని అమృత కావ్యం అన్నది ఎవరు? ఎంతమంది? ఆరుగురు ఇంతకుముందు పూర్వం రాసినటువంటి దాన్ని దీన్ని సంగ్రహపరిచాడు. ఇది శృంగారభరితమైనటువంటివి అని మీకు ఇందాకే చెప్పాను. 700 గాథలు మృగాంక, మకరంద, శశిప్రభ, మాధవి లాంటి వారి యొక్క రాసిన వాటన్నిటిని తీసుకుని ఇతను సంగ్రహపరిచాడు. ఇందులో పల్లె పడుచల యొక్క అందమైనటువంటి యొక్క వర్ణన ఇందులో ఉంటుంది అని మీరు అర్థం చేసుకోవాలి. ఇది శాతవాహనుల యొక్క సాంఘిక, మత, ఆర్థిక జీవనాన్ని ప్రతిబింబిస్తుంది. ఓకేనా? సో ఈ రకంగా మీరు చదవగలగాలి. మనం ఈ విశేషాలన్నింటినీ చెప్పడానికి కారణం ఏంటో తెలుసా మిత్రులారా? 80 మూల గ్రంథాల నుంచి తీసుకుని మనం చేస్తున్నటువంటి కృషిని మీరు గుర్తించండి. సో అనేక రకాలైనటువంటి అంశాలను ఇందులో పొందుపరచడం జరిగినది. ప్రతిదీ నేను ప్రతి వీడియోలను చూపిస్తున్నాను. ఈవేళ ఒక్కటే నేను మీకు చూపించబోతున్నా. ఇంత పుస్తకాల యొక్క సంకలనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా నేను పోస్ట్ కొట్టించగలను. కారణం ఏంటంటే సంవత్సరాల తరబడి ఉన్నాయి. DAILY TEST SERIES రాసుకోవచ్చు, టాపిక్ వైజ్ రాయవచ్చు, మెంటార్షిప్ ఎట్ the rate of 300కి మీకు అందుబాటులో వస్తుంది. ఇవన్నీ తర్వాత మళ్ళీ మనం వివరంగా చెప్పుకుందాం. All the very best. Me doctor Gopal D.